అధ్యాయం ముప్పై ఆరు. యుధిష్ఠిరుడు ఒకరోజు తన సోదరులతో, ఇప్పుడు ఆయుధాగారమును పురోచనునితో సహా నిప్పంటించి ఎవరి కన్నులా పడకుండా తప్పించుకోవలెను అనెను. అలా నిర్ధారించుకొనిన తరువాత కుంతీదేవి పెద్ద సంఖ్యలో బ్రాహ్మణులను వారి పత్నులను పూజించి దానాలను చేసెను. చక్కటి విందును ఆరగించిన బ్రాహ్మణులు కుంతీదేవి అనుమతితో తిరిగి తమ గృహాలను చేరుకున్నారు. ఏమైనను విధి సంకల్పానుసారము ఒక నిషాదశ్రీ తన ఐదుగురు పుత్రులతో కలిసి ఆ రోజు అక్కడకు భోజనము కొరకు చేరుకొనెను. మద్యము సేవించిన మత్తుతో అదే భవనంలో ఒక మూలన నిద్రింపసాగిరి. ఆ రోజు రాత్రి అందరూ ప్రశాంతముగా నిద్రిస్తున్నట్టి సమయంలో పురోచనుడు నిద్రిస్తున్న చోట భీముడు ఆ భవన ద్వారముకు నిప్పంటించెను. ప్రచండ వాయువులు వీచసాగెను. తరువాత దహన పదార్థాలతో నిర్మింపబడిన ఆ భవనము వెంటనే అగ్నికి ఆహుతి అయ్యెను. కుంతి మరియు ఆమె ఐదుగురు పుత్రులు రహస్య సొరంగ మార్గం ద్వారా మంటల నుండి తప్పించుకున్నారు. కొంత సమయముకు మంటలతో తగలబడుతున్న శబ్దాల చేత ప్రజలు మేల్కొని అక్కడకు పరిగెత్తుకు వచ్చారు. తగలబడుతున్న భవనమును చూచి దుర్యోధనుడే ఇందుకు కారణమని భావిస్తూ అతడిని నిందింపసాగిరి. మరోవైపు పాండవులు మరియు కుంతి సొరంగ మార్గం నుండి బయటపడి పరిసర అరణ్యముకు చేరుకునిరి. కొంత దూరం నడిచిన తరువాత వారి వేగము మందగించెను. ముఖ్యముగా కుంతీదేవి తీవ్రముగా అలసిపోయెను. భీముడు తల్లిని వీపుపైన ఎక్కించుకొని నకుల సహదేవులను చంకనెత్తుకొని చివరకు యుధిష్ఠిరుని మరియు అర్జుని చేతులతో పట్టుకొని నడిపిస్తూ తన బలమైన పాదాలతో భూమిని అనగద్రొక్కుతూ అడ్డు వచ్చిన వృక్షాలను దృఢమైన తన ఎదతో తొలగిస్తూ వేగముగా నడుస్తూ గంగా తీరమును చేరుకొనెను. ఆ సమయంలో విదురుని చేత పంపబడిన ఒక విశ్వాసపాత్రుడైన వ్యక్తి వారి వద్దకు వచ్చి విదురుడు చెప్పిన సంకేతమును వారికి తెలిపి వారి కొరకు నావ సిద్ధమని తెలిపి దానితో వారిని ఆవలి ఒడ్డుకు చేర్చెను. ఆ పైన అతడు తన దారిన తాను నిశ్శబ్దముగా వెళ్ళిపోయెను. పాండవులు రహస్యముగా అడవిలో వారి ప్రయాణమును కొనసాగించిరి. వారణావతములో ప్రజలు మంటలను ఆర్పి పొగతో నిండిన శిథిలాలలో వెతికి చూడగా పురోచనుడు కూడా అందులో దహింపబడుటను చూసిరి. నిషాదశ్రీ మరియు ఆమె ఐదుగురు పుత్రులు దహింపబడుట చేత వారి అవశేషాలను చూచి సహజముగానే వారిని కుంతి మరియు పాండవులుగా నిర్ధారించుకునిరి. భవనములో స్వరంగమును తవ్విన వారు బూడిదతో ఆ స్వరంగమును పూడ్చి వెళ్ళిపోయారు. దానితో పాండవులు తప్పించుకున్నారు అని ఎట్టి ఆధారాలు మిగులలేదు. ప్రజలు ధృతరాష్ట్రుని కఠినముగా నిందిస్తూ లేఖలో పురోచనుడు, కుంతి మరి మరియు పాండవులు సజీవ దహనమైనట్లుగా సమాచారమును అందించిరి. ధృతరాష్ట్రుడు ఈ వార్తను ఎరిగి వాస్తవముగానే మనస్తాపము చెంది వారి అంత్యక్రియ నిర్వహణకు కొంతమందిని వెంటనే వారణావతముకు పంపెను. ధృతరాష్ట్రుడు కుంతి మరియు పాండవులకు జలాలను విడిచెను. అలా విడుస్తూ బాధతో బిగ్గరగా రోదించెను. విదురుడు వాస్తవ విషయం తెలుసు కనుక దుఃఖించలేదు.
గంగానదిని దాటి వారు ఒక దట్టమైన దండకారణ్యములోకి ప్రవేశించారు. నిద్ర అలసటతో యుధిష్ఠిరుడు తమ దౌర్భాగ్య స్థితికి తీవ్రముగా విలపించసాగెను. అందరినీ మరోసారి పూర్వము వలె మోసుకు వెళ్ళవలసిందిగా భీముని కోరెను. భీముడు అందరినీ మోసుకుంటూ అడ్డు వచ్చిన చెట్లను పడత్రోస్తూ వేగముగా ముందుకు కొనసాగుతూ ఉండెను. సాయంకాలముకు దట్టమైన నిర్మానుష్యమైన అరణ్యములోకి ప్రవేశించారు. ఇక దాహముతో అలసటతో ముందుకు వెళ్ళలేకపోయెను. కుంతి దాహముతో విలపించసాగెను. భీముడు వారందరినీ ఒక అనువైన విశాల వటవృక్షం కింద దింపి, ఇక్కడ మీరు కాసేపు విశ్రమింపగలరు. ఇక్కడ నీరు దగ్గరలో ఉండి తీరవలెను. పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తుండెను. నేను వెళ్ళి వెతికి నీటిని తెస్తాను అనెను. యుధిష్ఠిరుని అనుమతితో భీముడు బయలుదేరెను. కొద్దిసేపు వెతికి చూడగా అతనికి ఒక చక్కటి జలాశయము కనిపించెను. అందులో స్నానమాచరించి ఆ చల్లటి నీటిని సేవించి తన పై వస్త్రమును నీటిలో ముంచి తన తల్లి మరియు సోదరులు త్రాగేందుకు నీటిని తీసుకొని వెళ్ళెను. చెట్టు కింద సోదరులు సాధారణ వ్యక్తులకు వలె కఠిన నేలపై గాఢ నిద్రలోకి జారుకొని ఉండుటను చూసెను. ఆ దు ఆ దృశ్యాన్ని చూసిన భీముడు దుఃఖిస్తూ దుర్యోధనుని దుష్టపన్నాగము చేత తాము హస్తినాపురము నుండి అడవులకు బహిష్కరింపబడుటను తలుచుకొనుటతో కౌరవులను సంహరించాలనే కోరిక క్రోధముతో బలపడెను. నిద్రిస్తున్నట్టి తల్లి మరియు సోదరుల వంకకు చూస్తూ, ఇక్కడ మిక్కిలి జాగ్రత్తగా ఉండవలెను, కానీ ఇట్లు నిర్భయముగా నిద్రించుట సురక్షితము కాదని తాను కాపలా కాయడం ఆరంభించెను. ఇంతటితో ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాను. తరువాతి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాము. అందరికీ నమస్కారం.